నమస్తే, welcome to tell media. ఈరోజు వర్షాలు కురవకపోవడంతోన ఇక్కడ దేవుని పడకల్ గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వరద పాశం కార్యక్రమంలో ఉన్నాము. సో దీని గురించి ఏంది, అసలు ఎందుకు జరుపుకుంటారు ఈ ఈ కార్యక్రమం అనేది ఒక పెద్ద ఆవిడ మనకు వివరిస్తారు. అమ్మ చెప్పమ్మా, ఇది ఎందుకు నిర్వహిస్తారు?
ఇది ఎందుకంటే చేనులు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, వానదేవుడు వస్తలేడు, దూళ్ళకు నీళ్ళు లేకుండా అయినాయి, మేత లేకుండా అయింది. అందుకొరకే అందరు పెద్దల సహకారం చేసుకొని మేము ఈ వరద పాశం పోస్తున్నాం.
వరద పాశంలో అంటే బోనాలు తీస్తున్నారు కదా, ఎందుకంటే?
బోనాలు చిల్లరకు తీసుకుపోతాం, దేవుళ్ళకు టెంకాయలు కొడతాం, అందరికి చేసి ఆ దేవునికి మొర్ర చేస్తాం.
ఓకే, ఇంకా దీని దీని గురించి ఇంకా ఏమన్నా చెప్తారా?
అంటే ఈ వరదపాశం అనే కార్యక్రమం ఏంటంటే ఎప్పుడైతే గ్రామాలలో పడాల్సిన టైంకు వర్షాలు పడకపోతే ప్రతి అంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ముఖ్యంగా మా దేవుని పడకల గ్రామంలో ఏంటంటే ఎప్పుడైనా వర్షాలు పడాల్సిన టైంకు కరెక్ట్ వర్షాలు పడితే కార్యక్రమం నిర్వహించరు. పడాల్సిన టైంలో వర్షం పడకపోతే ఇప్పుడు ఇందాక మా నాయనమ్మ చెప్పినట్టుగా ఇప్పుడు ఎందుకంటే వర్షం రాకపోవడంతో సరైన సకాలంలో పంటలు ఎండిపోవడం కానీ, అదేవిధంగా వర్షాలు పడకపోతే చెర్రలకు వాటర్ రాకపోవడం కానీ, దాంతోపాటు పశువులకు నీళ్ళు లేకపోవడము, అదేవిధంగా చాలా వర్షం రావడం రాక అంటే ఎప్పుడైతే వర్షం రాలేదో ఆ రాకపోవడంతో చాలా రైతులందరూ వివిధ కూలీలు కానీ గ్రామస్తులు రకరకాల ఇబ్బందులు పడతారు. కాబట్టి ఈ వరదపాశం అనే కార్యక్రమాన్ని నిర్వహించి వాస్తవానికి కూడా ఇది చాలా పురాతన కాలం నుండి ఇది ఒక ఆచార సాంప్రదాయంగా కొనసాగుతుంది. అంటే తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఈ వరదపాశం అనే కార్యక్రమం నిర్వహించడం మా గ్రామంలో ముఖ్యంగా ఆనవాయితీ. అంటే ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే వీళ్ళు నిన్ననే స్టార్ట్ చేసిర్రు. అంటే మొన్నటి దాకా కూడా విపరీతమైన ఎండలు కొట్టినాయి, అంటే ఎండాకాలం తలపించే విధంగా ఎండలు కొట్టినాయి. నిన్న ఎప్పుడైతే వీళ్ళు ఈ కార్యక్రమం నిన్న మార్నింగ్ స్టార్ట్ చేసిర్రో సాయంత్రం వరకు ఇట్లా తెప్పలు తెప్పలు ఎక్కడం, వాతావరణం కొద్దిగా కూల్ కావడం జరిగింది. ఈరోజు ఇంకా అక్కడ కూడా కొన్ని చినుకులు పడ్డాయి. ఇందాక మా డాక్టర్ కృష్ణ చెప్తుండు కడతాల ప్రైవేట్ స్కూల్కి పోయినప్పుడు అక్కడ చిన్న తుంపర్లాగా పడ్డదని చెప్పేసి. అంటే ఇది ఒక ఆనవాయితీ జరుగుతున్న కార్యక్రమం. ఈ గ్రామస్తులందరి విశ్వాసం కూడా ఈ వరదపాశం పోస్తే ఇట్లా అమ్మవారికి బోనాలు ఇలా తీస్తే కొబ్బరికాయలతోటి గ్రామస్తులందరూ సహకారం తీసుకొని ఇంటింటికి రూపాయి రుద్రాక్షణ ఐదా పద అందరూ అంటే ఇక్కడ ముద్రా ముఖ్యంగా ముద్రా సంఘ కులస్తులు, ఈ ముద్రా సంఘ మహిళలందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఒకసారి లేదా రెండుసార్లు నిర్వహిస్తారు. వీరందరికీ కార్యక్రమం అంటే అందరి కష్టఫలితంగా వర్షాలు కురిస్తే మా గ్రామం మంచి అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించిన మా మహిళా తల్లులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా టెలిమి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you, thank you very much అన్న.
వారి నెల దినమాయే వనదేవో వనదేవ, ఇక నన్న కురిపించు జగమేలు తల్లిదండ్రి వనదేవ.
వానదేవ ఇక నన్న కురిపించు జగమేలు తల్లిదండ్రి వానదేవ.
కప్పమ్మలిల్లాడే కలవాలండి పాయే వనదేవ వనదేవ, ఇక నన్న కురిపించు జగమేలు తల్లిదండ్రి వనదేవ.
వానదేవ వానదేవ ఇక నన్న కురిపించు జగమేలు తల్లిదండ్రి వానదేవ.
మాయమ్మలిల్లాడే మంచం మారిపాయే వనదేవ వనదేవ ఇక నన్న కురిపించు జగమేలు తల్లిదండ్రి వనదేవ.
నీళ్ళాడే మంచం వెనుకపాయే వానదేవ దేవ ఇక నన్న కురిపించు జగమేలు తల్లిదండ్రి వానదేవ.
బుడ్డ బుడ్డ.
వెంక వదరన్నా వానదేవ
ఇంకా వదలన్నా వానదేవ
నువ్వెట్ల దునసేందో వానదేవ
వానదేవ నువ్వెట్ట దునసేన్లు వానదేవ దేవా తెపదేలి పాయే వానదేవ
వెండెండి వెద్దెద్దు పంచకామే వానదేవ
దేవా ఎద్దెద్దు పంచుతామే వానదేవ
వెద్దారాగించే వానదేవ
దేవా ఎద్దారాగించే వానదేవ
వావావు పంచకామే వానదేవ
వావావు పంచుతామే వానదేవ
వావారాగించే వానదేవ
వావారాగించే వానదేవ
వలిద్ర ఉరుపాయే వానదేవ
వావలిద్ర ఉర్పాయే వానదేవ
కరువులేసే వానదేవ
వానకరువులేసే వానదేవ
మొక్క తొర్పాయే వానదేవ
దేవా మొక్క తొర్పాయే వానదేవ
మోహానెండేనా వానదేవ
దేవా మోహానెండేనా వానదేవ
పెద్ద పుసల ఒరుపాయే వానదేవ
దేవా పెద్ద పుషలుర్పాయే వానదేవ
పెద్ద కరువులేసే వానదేవ
దేవా పెద్ద కరువుల దేవా ఎక్కడ ఉన్నావో వానదేవ
మాదికు పట్నాన వానదేవ
మాయికు పట్నానా వానదేవ
వెండెండి పాయే వానదేవ
దేవా ఎండెండి పాయే వానదేవ
వలగరు ఊలేసే వానదేవ
దేవా వలగరు ఊలేసే వానదేవ
చిన్న చిన్న పిల్లలు వానదేవ
దేవా చిన్న చిన్న పిల్లలు వానదేవ
బువ్వంటే సిరి వానదేవ
వానదేవ
పెట్టలేక మేము వానదేవ
పెట్టలేక మేము వానదేవ
కొట్టి సంపుదుము వానదేవ
కొట్టి సంపుదుము వానదేవ
పెద్ద పెద్ద పిల్లలు వానదేవ
పెద్ద పెద్ద పిల్లలు వానదేవ
పెండంటేసిరి వానదేవ
దేవా పెండ్లంటే సిరి వానదేవ
పెట్టలేక మేము వానదేవ
దేవా పెట్టలేక మేము వానదేవ
చేయలేక మేము వానదేవ
దేవా చేయలేక మేము వానదేవ
గొట్టెల గుర్దుము వానదేవ
దేవా కొట్టెల కొడుదుము వానదేవ
ఎక్కడ ఉన్నావో వానదేవ
దేవా ఎక్కడ ఉన్నావో వానదేవ
మాదికు పట్నాన వానదేవ
దేవా మాదికు పట్నాన వానదేవ
వలగరు ఊలేసే వానదేవ
దేవా వలగరు ఊలేసే వానదేవ
భూమిని గడిపోసా వానదేవ
దేవా భూమిని గడిపోసా వానదేవ
పులిమిసమైపాయే వానదేవ
దేవా పులిమిసమైపాయే వానదేవ
కుండల ఒరుసామే వానదేవ
దేవా కుండల వరుసామే వానదేవ
కొట్టు దేవుడా
దేవా కొట్టు దేవుడా వానదేవా.
వింతకైనానే వానదేవ.
దేవా ఇంతకైనానే వానదేవా.
దయలన్నారావా వానదేవ.
దేవా దయలన్నారావా వానదేవా.
నిన్నెడుకుంటామో వానదేవ.
దేవా నిన్నెడుకుంటాము వానదేవా.
వనదేవుడంట వానదేవ.
దేవా వనదేవుడంట వానదేవా.
వరుమాయలవాడే వానదేవ.
దేవా వరిమాయలవాడే వానదేవా.
ఉంచుకున్న లంజే వానదేవ.
దేవా ఉంచుకున్నాలంజే వానదేవా.
కుమ్మయోలంజే వానదేవ.
దేవా కుమ్మరులంజే వానదేవా.
కమ్మరి దొగలంజే వానదేవ.